జ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము. మానవత్వం మతముగా, ఆ మతం ఈశ్వరత్వంగా ఉన్నటువంటి ఆధ్యాత్మిక తాత్విక జీవన తత్వాన్ని మన దైనందిన జీవన విధానంలో ఆచరించగలిగినట్లయితే సమాజంలో శాంతి, సుహృద్భావము, సమైక్యత, సంతోషకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రదేశాల్లో మనం మన టెర్రస్ల పైన మనం కుండీల్లో మొక్కలు నాటి అవి పూల మొక్కలు కానీ ఇంకా ఇతర మొక్కలు కానీ మనం వేసుకొని మన టెర్రస్ అంతా కూడా మొక్కలతో నింపుకోగలిగినట్లయితే అదంతా కూడా ఒక చల్లని వాతావరణం మన అందరికీ ఏర్పడుతుంది. ఆ విధంగా మనం ఖాళీ ప్రదేశాలు ఎక్కడైనా దొరికితే మనమే వెళ్ళి స్వయంగా ఒక మొక్కను నాటి ఆ మొక్కను అక్కడ పెంచి పోషించి పెద్ద చేసినట్లయితే అది మొక్క ఒక దేవాలయం కింద ఏర్పడుతుంది. అక్కడ ఆ దేవాలయంలో ఆ మొక్క రూపంగా భగవంతుడు ఉన్నాడు అని భావించుకుని ఆ మొక్కకు ఆ విధంగా మనం స్వీకరించి ఆ విధంగా మనం మన యొక్క మానసిక విధానంలో మార్పు తీసుకురాగలిగినట్లయితే ఎంతో చక్కని అద్భుతమైనటువంటి ప్రకృతిలో ఉండేటువంటి వాతావరణాన్ని సృష్టించుకోవచ్చు. ఈ మధ్యకాలం చూస్తున్నాం, కావాల్సినటువంటి ఆ మొక్కలను నాటడానికి ప్రయత్నం చేయాలి. మన ఇంట్లో ఉన్న దేవాలయం తల్లిదండ్రుల్ని మనం ఒక ఆలయం కింద భావించి వారిని పూజించాలి, స్వీకరించాలి. వారి వృద్ధాశ్రమాలకు పంపించకుండా ఇంట్లో ఆ దేవాలయంగా మనం భావించుకుని అప్పుడు మనం ఎంతమంది గురువులను ఆశ్రయించినా, ఎంతమంది స్వామీజీలను ఆశ్రయించినా, ఎంతమంది పీఠాధిపతులను ఆశ్రయించినా, ఎన్ని దేవాలయాలు నిర్మాణం చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా, ఏది చేసినప్పటికీ మనకు ఆ ఫలితం, ఆ మూలం అక్కడుంది కనుక ఆ మూలాన్ని మనం సంరక్షించుకోవాలి. అంచేత ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి కాలాన్ని మనం సద్వినియోగపరచుకుని భగవత్కృపకు పాత్రలు కావాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.